పాపారావు గారు, ట్రంప్కు సంబంధించి వంద అంశాలు మనం మాట్లాడుతూనే ఉన్నాము. ఈ మధ్యకాలంలో తీసుకుంటున్న నిర్ణయాలు కానీ, మొన్న హెచ్ వన్ బి వీసా రుసుము పెంచటం అనేది ఇండియాపై ఎక్కువగా ఎఫెక్ట్ పడుతున్న అంశంపై కూడా మనం మాట్లాడాం. ఆర్ఎస్ డిబేట్లో కూడా మీరు ఉన్నారు. కానీ ఇప్పుడు మన ఇండియా బాగా ఆధారపడే రంగాల్లో ఫార్మా ఒకటి. ఫార్మాకు సంబంధించి దాదాపు బ్రాండెడ్ పేటెంట్ ఔషధ ఉత్పత్తుల దిగుమతులపై వంద శాతం టారిఫ్ అంటూ ఒక ప్రకటన చేశారు. అది అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి. గట్టిగా అనుకుంటే ఒక నాలుగైదు రోజులు సమయం ఉంది. ఎంతవరకు ఇంపాక్ట్ పడబోతుంది? ట్రంప్ ఈ నిర్ణయం తీసుకోవడానికి కారణం ఏమై ఉండొచ్చు?
మొదట కారణం కారణం చెప్పుకుందాం. ట్రంప్ ఎందుకు తీసుకున్నాడు ఈ నిర్ణయం అనే దగ్గర ఆయన చేస్తున్న ఈ పని వెనక ఒక ప్యాటర్న్ కనపడుతుంది మనకి. ఒక ప్యాటర్న్ ఏంటంటే, భారత అమెరికాల మధ్య ఫిబ్రవరి నెలగా నెల నుంచి సుమారుగా బయలేటరల్ ట్రేడ్ అగ్రిమెంట్ కోసం చర్చలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఈ చర్చల క్రమంలో మూడు స్టెప్స్ తీసుకున్నాడు ట్రంప్. ఒకటి, మొదట ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్స్ వేయటం భారతదేశం మీద.
ఓకే.
తర్వాత పెనాల్టీ ఇంకో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేసి మొత్తం ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ వేయటం. కొద్ది రోజుల గ్యాప్లోనే, వన్ ఆర్ టూ డే గ్యాప్లో చేశాడు. అది రష్యాని కారణంగా చూపించాడు ఆయిల్ దిగుమతులు. రెండో స్టెప్ ఏంటంటే IT ఎగుమతుల మీద ఈరోజు, అంటే IT ఎగుమతులు అంటే హెచ్ వన్ బి వీసాల మీద లక్ష డాలర్లకి ఫీజుని పెంచుతా వెయ్యి డాలర్లు పదిహేను వందల డాలర్లు ఉండేది సుమారుగా, ఎన్నో రెట్లు దాన్ని పెంచుతా అసలు అసాధ్యం హెచ్ వన్ బి వీసాలతో అమెరికా వెళ్ళటం అనే పరిస్థితి ఆ భయాందోళన కల్పించాడు. మూడు, అది ఎప్పుడు కల్పించాడు? ఈ మధ్య మొన్న కొద్ది రోజుల క్రితం మనం చూసాం ఇది, ఇవన్నీ చర్చలు జరుగుతున్నప్పుడే. రెండోది, ఇప్పుడు ఇవాళ నిన్న గురువారం నిన్న కొత్తగా ఈ hundred percent tariffs on pharma గురువారం ఎందుకు జరిగింది అనేది మీరు జాగ్రత్తగా గమనిస్తే గురువారానికి చర్చలు అయిపోయినాయి అమెరికాలో.
Yes sir.
భారత ప్రతినిధి బృందం మధ్యలో చర్చలు ఆగినాయి. ఈ క్రమంలో మధ్యలో చర్చలు ఆగినాయి. అమెరికా ప్రతినిధి బృందం రావాల్సింది రాలేదు. తర్వాత ఏదో అక్కడ వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి మధ్యలో ఇక్కడ చర్చలు జరిగి ఒక ఇద్దరు అధికారులు కలుసుకుని, మేజర్ పెద్ద అధికారులు చర్చలు చేసి ఇప్పుడు అమెరికా వెళ్ళింది. పీయూష్ గోయల్ నాయకత్వంలోని భారత ప్రతినిధి బృందం అమెరికా వెళ్ళింది.
Yes sir. Okay.
వెళ్ళి వాళ్ళు చర్చలు జరిపారు సోమవారం నుంచి గురువారం దాకా. ఎటు తేల్లా చర్చలు, ఎటు తేల్లా. తేలకపోతే గురువారం జరిగిన తర్వాత వాళ్ళు తిరిగి వచ్చారు. వాళ్ళు జరిగి వచ్చేసారు, పీయూష్ గోయల్ వాళ్ళు వచ్చారు.
ఇండియాకి ఇండియాకి
ఈ క్రమంలో గురువారం నిన్న ఆ చర్చలు అయిపోయిన తర్వాత బహుశా ఈ టారిఫ్ల నిర్ణయం ప్రకటించాడు.
అంటే ఆ చర్చల విషయంలో మేము పెట్టిన కండిషన్స్కి ఇండియా ఒప్పుకోలేదన్న అక్కస ఈ కారణ ఈ నిర్ణయానికి కారణం.
ఒత్తిడి అది అంతే మరి ఒత్తిడి. ఇప్పుడు ఆ చర్చలు ఇప్పుడు అక్టోబర్ నవంబర్ లోపు ఒక అగ్రిమెంట్కి, ప్రిలిమినరీగా ఒక అగ్రిమెంట్కి రావాలని ముందు అనుకున్నారు.
ఓకే.
కాబట్టి ఏంటంటే మెడ మీద కత్తి పెట్టి రకరకాలుగా విన్యాసాలు చేస్తున్నాడు. మెడ మీద కత్తి పెట్టి అంటే మామూలుగా అంటారు కదా, అంటే చెడ్డవాళ్ళ గురించి అంటారు కానీ ఇది మంచికైనా చెడుకైనా వాడుకుంటే కీలెరిగి వాత పెట్టడం అని.
ఓకే. హ్మ్.
మన వీక్ పాయింట్స్ ఎక్కడ ఉన్నాయో చూసినట్లుగా హెచ్ వన్ బి వీసా విషయంలో, ఫార్మాస్యూటికల్ ఎక్స్పోర్ట్స్ విషయంలో, twenty five percent tariff fifty percent చేసి టారిఫ్స్ విషయం, మొత్తం మొత్తంగా భారతదేశం లేబర్ ఇంటెన్సివ్ సెక్టర్స్ మీద దెబ్బ కొట్టడంలో, వీటన్నిటిలో వరుస వరుసగా step by step one by one one చేసుకుంటూ వస్తున్నాడు.
ఫార్మా కానీ. ఓకే.
అంటే ఏంటంటే మనల్ని పూర్తిగా ఒత్తిడి పెట్టి గోడ గోడకి నెట్టేసి అగ్రికల్చర్, డైరీ రంగాల్లో ఇది అతని మెయిన్ టార్గెట్.
దారిలోకి తెచ్చుకోవడం. హ్మ్.
నాకు తెలిసింది ఏంటంటే వ్యవసాయ రంగం, డైరీలో, పాడి పాడి పరిశ్రమలో భారత మార్కెట్ని ఆయనకి తెరిచేటట్లు తక్కువ టారిఫ్లకి.
హ్మ్. రైట్. ముందు నుంచి కూడా అదే ప్రెషర్ పెడుతున్నాడు కదా, ముందు నుంచి కూడా టార్గెట్ అదే కదా.
అది అసలు అసలు లక్ష్యం అసలు లక్ష్యం అది.
హ్మ్.
రెండో లక్ష్యం ఏంటంటే దీనిలో మల్టీపర్పస్, భారతదేశ పరిశ్రమలు అమెరికా వచ్చేయాలని.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఫార్మా పరిశ్రమ ఇక్కడి నుంచి వంద పర్సెంట్ టారిఫ్తో అమెరికాలో ఎగుమతి చేయలేకపోతే అమెరికాకి పోయి అక్కడ పరిశ్రమ పెట్టుకోమంటున్నాడు.
అవును.
మీరు అక్కడికే మా దగ్గరికి వచ్చి పరిశ్రమ పెడితే టారిఫ్ ఉండదు వంద శాతం అంటున్నాడు.
అవును. హ్మ్.
అంటే పరిశ్రమ అమెరికా రావాలని. కానీ భారత ఫార్మా పరిశ్రమ తాలూకు ఇబ్బంది ఏంటంటే వంద శాతం టారిఫ్తో ఎగుమతి చేసినా, అమెరికా పోయి పరిశ్రమ పెట్టి అక్కడున్న లేబర్ కాస్ట్తో ఉత్పత్తి చేసినా ఏ రాయి అయితే పళ్ళు ఊడగొట్టుకోవడానికి పరిస్థితి.
ఓకే. హ్మ్. రైట్.
కాబట్టి అంటే ఇరకాటలు అది ఇది రెండు సాధ్యమయ్యాయి కాదు ఎగుమతి చేయటం.
అవును.
సో కాబట్టి ఏంటంటే అతని ఉద్దేశం బయలేటరల్ ట్రేడ్ అగ్రిమెంట్లో తన అనుకూలంగా పాడి పరిశ్రమ, వ్యవసాయ రంగం చాలా ల్యూక్రేటివ్ సెక్టర్స్ అండి. పెద్ద వ్యవసాయ రంగం భారతదేశానికి.
హ్మ్.
కోటాను కోట్ల మంది రైతాంగం, నలభై ఐదు శాతం దేశంలో యాభై శాతం దాకా రైతాంగం దీనిలో ఉన్నారంటే అరవై డెబ్బై కోట్ల మంది పైన ఉన్న రంగాన్ని మొత్తం కబ్జా చేస్తే ఇంత కాశ్మీర్ టు కన్యాకుమారి విశాలమైన ఫెర్టైల్ ల్యాండ్, ఈ మొత్తం వ్యవసాయం ఉత్పత్తి రికార్డు ఉత్పత్తులు ఎగుమతులు చేస్తున్నాం మనం వ్యవసాయంలో.
ఓకే. హ్మ్. అవును. చాలా పెద్ద మార్కెట్ అవుతది.
ఇది మొత్తం దెబ్బకొట్టి ఈ మార్కెట్ని కబ్జా చేయాలనేది ఆయన ఉద్దేశం. పాడి పరిశ్రమ ప్రపంచంలో పాడి పాల ఉత్పత్తిలో నెంబర్ వన్ మనం.
హ్మ్. హ్మ్.
దీన్ని కూడా అక్కడ సబ్సిడైజ్డ్ వ్యవసాయం, సబ్సిడైజ్డ్ పాల ఉత్పత్తి, లేకపోతే పాడి రంగంతో సబ్సిడైజ్డ్ పాడి రంగం పది బిలియన్ల డాలర్లు డైరీ పరిశ్రమకి ప్రతి సంవత్సరం ఒకటి సబ్సిడీ ఇచ్చుకుంటున్నారు.
రైట్. హ్మ్.
దాంతో భారత పాడి పాడి పరిశ్రమను దెబ్బతీయాలి, ఇక్కడ మార్కెట్ కబ్జా చేయాలనే లెక్కలో మొత్తం దాని చుట్టూ అల్లుతున్నటువంటి కథ ఇది తప్పితే అసలు కథ ఇది కాదు అది.
రైట్. రైట్. అంటే పాపారావు గారు, ఇప్పుడు మన ఫార్మా పరిశ్రమలకు ఉన్న ఆప్షన్ ఏంటి? మన ఇప్పుడు భారత్ ఎ- ఎలా వ్యవహరించాలి ఈ విషయంలో?
అంటే కొంచెం ప్యానిక్ అయినప్పుడు థింకింగ్ దెబ్బతింటుంది.
హ్మ్.
అది ఫార్మా పరిశ్రమలు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు. కంగారు పెడుతున్నాడు ట్రంప్ మనల్ని.
ఓకే.
అంటే ఇంబ్యా అంటే కంగారు పడ్డప్పుడు ఆ బ్యాలెన్స్ పోద్ది మనకి, మైండ్ స్టెబిలిటీ బ్యాలెన్స్ పోయినప్పుడు ఆ బ్యాలెన్స్ లేకుండా తీసుకునే నిర్ణయాలు మనం తీసుకొని బయలేటరల్
హ్మ్. ఆ వీక్నెస్లో అనుకున్నది సాధించుకోవాలన్నది.
యూరోపియన్ యూనియన్ జపాన్ అనుకుంటా, వాళ్ళు కూడా ఇలాగే ఒప్పందాలు చేసుకుని తర్వాత నాలుగు గడుచుకున్నారు.
హ్మ్.
యూరోపియన్ యూనియన్ నాలుగు గడుచుకుంది ఆ ఒప్పందం అమెరికాతో కంగారు పడి చేసుకుని తర్వాత వాళ్ళు నాలుగు గడుచుకున్నటువంటి పరిస్థితి ఉంది.
హ్మ్.
ఇట్లాగే మనల్ని కూడా ఇంబ్యాలెన్స్ చేసి మన మీదే ఎందుకు టార్గెట్ పెడుతున్నాడు ఇంత ఇప్పుడంటే, ప్రధానంగా మామూలుగా మేము అప్పట్లో ఊరికే కరసాము నేర్చుకునేటప్పుడు ఒకటి నేర్పేవాళ్ళు, ఊరికే కొన్నాళ్ళు నేర్చుకున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానిలో నేర్పేది ఏంటంటే చుట్టుముట్టినప్పుడు ఎవరన్నా చుట్టూ ఉన్న వాళ్ళలో ఎవరు వీకో చూసి వాడి మీద అటాక్ చేసి ఆ గ్యాప్ వస్తుంది కదా, అటు నుంచి వెళ్ళిపోవాలి. నువ్వు ఒక్కడివే ఉంటే కనుక ఎవరైనా చుట్టుముట్టితే చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తే ఒకసారి వాళ్ళలో ఒక రౌండ్ తిరిగితే కరబట్టుకొని అర్థం అవుద్ది ఎటుపక్క వీక్గా ఉందనేది.
ఓకే. ఓకే. హ్మ్.
అక్కడ వాడిని ఒకటి కొడితే ఇక చల్లా చెదురు అవుతారు, దాని దొరికితే వెళ్ళిపోతారు.
దారి దొరుకుతది. హ్మ్. హ్మ్.
ఇట్లాగే ఏంటంటే వీకెస్ట్ క్యాండిడేట్గా ఇండియా దొరికింది అతనికి. వీకెస్ట్ క్యాండిడేట్ ఎందుకంటే మనం ఎదురెదురు పోయి అమెరికాకి చాలా అప్పగించి వచ్చాం.
హ్మ్.
ఎన్నాళ్ళు ఏంటంటే ఎదురెదురు పోయి అప్పగించి వచ్చాం. అదే క్రమంలో ఏంటంటే ఈ మధ్య మనకి మన మీద చేసిన ఆయన ఏది ఇండో పాక్ వార్లో నేనే ఆపాననే దగ్గర నుంచి మొదలుపెట్టి చేస్తున్న దాష్టీకం అంతా దాష్టికమే ఇది.
అవును. హ్మ్.
ఈ దాష్టికం మోడీ గారికి కొంత ఫేస్ సేవింగ్ పోయింది, ఫేస్ సేవింగ్ లేకుండా అయిపోయింది.
అక్కడి నుంచి కొంచెం ఓవర్ అయింది. హ్మ్. హ్మ్.
తర్వాత చైనా వెళ్ళొచ్చారు. చైనా వెళ్ళొచ్చిన తర్వాత ఆ కంగారు ట్రంప్ కూడా కంగారు వచ్చింది.
హ్మ్.
నాలుగైదు సార్లు ఫోన్ చేశాడు ఈయన చైనా వెళ్ళబోయే ముందు, ఈయన ఎత్తల జర్మన్ పత్రికల ప్రకారం. కానీ ఆ కంగారు కంగారు తర్వాత ఒక ట్వీట్ కూడా చేశాడు, బాయ్ నాకు మంచి మిత్రుడు అంటే. ఈయన రెస్పాన్స్ మొదట కొంచెం బిజినెస్ లైక్ ఉంది, కానీ మోడీ గారు మళ్ళీ ఎందుకు తగ్గారో నాకు కూడా మిత్రుడు అని చెప్పారు.
హ్మ్.
అది బహుశా మనం అట్లాంటివి చేయకూ చేయకుండా ఉండటం అవసరం మోడీ ట్రంప్తో. ఎందుకంటే ఆ హీస్ ట్రయింగ్ టు ఆయన మన వీక్నెస్ ఎక్కడ ఉన్నాయో చూసి అక్కడ దెబ్బ కొట్టాలని చూస్తున్నాడు. కాబట్టి ఓవరాల్గా ఇదేంటంటే it is a mind game.
హ్మ్.
వాటి జరుగుతుంది మైండ్ గేమ్ అనేది గుర్తుపెట్టుకుంటే యాక్చువల్గా అతని ఉద్దేశం కూడా ఇది కాదు. హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్స్ భారత ఫార్మాస్యూటికల్స్ మీద వేస్తే ప్రపంచానికే మేజర్ హబ్ జనరిక్స్లో కానీ ఫార్మాస్యూటికల్స్లో కానీ భారత్, వ్యాక్సిన్స్లో కానీ.
హ్మ్.
అట్లాంటి భారతదేశం ప్రోడక్ట్స్ మీద అంత పెద్ద ఎత్తున వేస్తే కనుక ట్యాక్స్ అమెరికాకి మనం మేజర్ సప్లయర్ అయినప్పుడు మెడిసిన్స్ అమెరికన్ ప్రజలకు ఇబ్బంది. ఇది ఆయన అమెరికన్ ప్రజల్ని ఫేస్ చేయాలి, మనం దెబ్బతింటామేమో. అంటే ఏమవుద్ది ఇప్పుడు ఇట్లాంటి పనులు చేస్తే ట్రంప్ ఇదే కనుక ఫిక్స్ అయిపోతే, ఇదే విధంగా ఇదే ఖరారు అయితే మ్యూచువల్లీ అష్యూర్డ్ డిస్ట్రక్షన్.
అవును. హ్మ్.
భారత ఫార్మా రంగం, భారత ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటంతో పాటు అమెరికాలో ప్రజల మీద కూడా భారం పడి అమెరికా ఆర్థిక వ్యవస్థ కూడా ఇంకా చితికిపోయి అమెరికా ప్రజలు వాళ్ళ జీవితాలు చితికిపోతాయి.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఇది మ్యూట్ అంటే ఇట్లాంటివి చేసుకోడు, ఇది అంటే అణుయుద్ధంలాగే ఎవరు మిగలరు, ఇట్లాంటిదే చేస్తున్నాడు.
హ్మ్.
కాబట్టి చెయ్యడు ఇది. నేనేంటంటే అతను మనల్ని బెదిరించడానికి చేస్తున్నాడు. అంతిమంగా ఈ నిర్ణయం మీద అతను నిలబడలేడు.
ఓకే.
ఎందుకంటే ఈ నిర్ణయం తీసుకోవడం వల్ల అక్కడ కూడా నష్టాలు జరుగుతాయి.
హ్మ్.
హెచ్ వన్ బి వీసాలు కాదంటం ద్వారా అక్కడ కూడా నష్టాలు జరుగుతాయి.
కానీ అక్కడ నష్టం ఉంటుందన్న కూడా ఆయన టార్గెట్ అంతే కదా. ఇప్పుడు ఇండియా టార్గెట్ కాబట్టి ఇండియాని ఇబ్బంది పెట్టాలి, నాకు నష్టం జరిగినా పర్వాలేదు అన్న ధోరణ.
మేము మనం ఏంటంటే టార్గెట్ కాదు, ఇది వ్యూహం. లేదు లేదు, ఇది వ్యూహం, ఇది టార్గెట్ కాదు, అంతిమ లక్ష్యం ఇది కాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ప్రయాణ మార్గంలో ఎత్తుగడలు అనుసరిస్తున్నాడు. ఆయన వ్యూహం అంతిమంగా లక్ష్యం ఏంటంటే ఒక బ్రహ్మాండమైనటువంటి అమెరికాకు అనుకూలమైన వాణిజ్య ఒప్పందం భారత్తో జరగాలి.
హ్మ్.
అది జరిగిన తర్వాత టారిఫ్లు మళ్ళీ తగ్గించేస్తాడు.
ఓకే.
ఆ దానికోసం తెస్తున్న ఒత్తిడి. అంతేగాని ఇది ఇదేదో ఫైనల్గా అంత పిచ్చితనం ఉండదు. ఎంత మరీ అమెరికా అధ్యక్షుడు అవ్వడు కదా, అంత మరీ అంత వెరితనం ఉంటే.
హ్మ్.
కాబట్టి ఏంటంటే ఈ ఎత్తుగడలు ఎత్తుగడలు అనుసరి
ఓకే. కానీ తీసుకుంటున్న నిర్ణయాలు కొంచెం వెరితనాన్ని ఉన్నట్టుగా ఉంటున్నాయి కదా కొన్ని మిగతా అధ్యక్షులతో పోల్చుకుంటే.
అంటే కొన్ని అలా ఉన్నాయి, కానీ ఏంటంటే అంటే కొంత ఆత్మ ఆత్మస్తుతి ఆత్మస్తుతి పరనింద, నోబెల్ ప్రైజ్ పిచ్చి ఇవన్నీ ఉన్నాయి.
అవును.
కానీ ఏంటంటే ఇది అది కాదు.
హ్మ్.
ఎందుకంటే పిచ్చి అయినా there is a method in madness. ఇక్కడ ఈ మ్యాడ్నెస్లో మీకు పద్ధతి కనపడుతుంది.
రైట్. హ్మ్.
ఒకరోజు గొడవ చేసి ఊరుకోవటం కాదు కదా, కన్సిస్టెంట్గా దెబ్బ మీద దెబ్బ కొడుతున్నాడు కన్సిస్టెంట్గా.
హ్మ్. రైట్. మాట్లాడుతున్నారు మీరు.
అది ఇక్కడ మీకు చెప్పే ధృతరాష్ట్ర కౌగిలి.
హ్మ్.
మోడీ ట్రంప్ మోడీ ట్రంప్కి దగ్గర అవటం జరిగింది ఏంటంటే ట్రంప్ది ధృతరాష్ట్ర కౌగిలి, హీఈస్ డిస్ట్రాయింగ్. ఈ దగ్గరతనం వల్ల ఒక రకంగా చెప్పాలంటే ప్రధానమంత్రి గౌరవానికి వీటన్నిటికి కూడా దేశంలో ఏంటి విదేశాంగ విధానం, it is a total failure అనే మాట అన్ని చోట్ల వినపడుతుంది.
అవును.
అదే కాకుండా మీ ఇందాక అన్నట్లు కొంత హైప్ చేసినటువంటి శత్రుత్వాలు, మొన్న మోడీ గారు స్వయంగా ఏమన్నారు, మనకు పెద్దగా శత్రువులు కూడా లేరు అన్నట్లు మాట్లాడారు, మీకు గుర్తుందో లేదో. స్వదేశీ కావ స్వదేశీ గురించి కొనమని చెబుతున్నప్పుడు ఆ సందర్భంలో ఒకసారి మనకు పెద్దగా థ్రెట్స్ కూడా లేవు గ్లోబల్గా అన్నారు. థ్రెట్స్ అంటే చైనా కూడా మన పెద్ద థ్రెట్ ఏం కాదు, థ్రెట్ ఏం ఎందుకంటే మనతో పెట్టుకుంటే చైనా కూడా ఇబ్బంది, వాళ్ళు వ్యాపారాలు చేసుకోవాలి, వాళ్ళకే అంత ఈజీగా ఉండదు కదా మనతో పెట్టుకుంటే.
ఓకే.
అందుకని ఏంటంటే థ్రెట్ ఉంది, బార్డర్లో ఇబ్బందులు ఉన్నాయి మనకి, కానీ థ్రెట్ అని అంటే హైప్ జరిగింది.
అవును.
ఆ హైప్ ఏంటంటే మనల్ని ఇబ్బందులు పెట్టింది. రెండోది ఏంటంటే ఇక్కడ నేను చెప్పేది ఇందాక చెప్పిన ఆ ధరలు పెరుగుతాయి అమెరికా, దాంతోపాటుగా ఇప్పుడు మీకు జరుగుతుంది ఏంటి, IT H one B వీసాల మీద హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్, అది వన్ ల్యాక్ డాలర్స్కి ఫీజు పెంచిన తర్వాత IT కంపెనీలు ఇలా మాట్లాడుతున్నాయి గవర్నమెంట్తో, మన గవర్నమెంట్తో, ఏది అమెరికాలో బ్రాంచెస్ పెట్టినటువంటి భారత IT కంపెనీలు మేము వెనక్కి వస్తామని మాట్లాడుతున్నాయి ఇప్పుడు.
IT కంపెనీలు. ఓకే, అది మనకు మేలు చేసేదే కదా.
అది పేపర్లో వచ్చిన న్యూస్, అది నేను చెబుతుంది కాదు, మాట్లాడుతున్నాయి వాళ్ళు. అవుట్ సోర్సింగ్ అక్కడి నుంచి అవుట్ సోర్సింగ్తో తెచ్చుకుంటాం ఇక్కడ, ఎందుకంటే హెచ్ వన్తో అక్కడికి పోలేం కదా.
అవును అవును, అది అవును.
నేను లాస్ట్ టైం చెప్పింది కూడా ఇదే.
మీరు హెచ్ వన్ బి వీసా ఆ రోజు కూడా మీరు మాట్లాడింది అదే, లాంగ్ రన్లో మనకే మేలు అని.
అదే మనం మనంటే నేను ఒబామా మీద రాసిన ఆర్టికల్ మీకు కోట్ చేశాను ఆ రోజు. ఒబామా కూడా అవుట్ సోర్సింగ్ వద్దు, పరిశ్రమలు బయటకు వెళ్ళొద్దు, ఇక్కడే ఉండండి, అది ఇదని రూల్స్ పెడితే ఏమైంది, దాని మీద హెడ్ రాస్తా ఒబామా కనుక అవుట్ సోర్సింగ్ కాదంటే ఒబామా అవుట్ సోర్సింగ్ ఇన్ అని లాస్ట్ టైం మీకు కోట్ చేసి చెప్పాను.
అవును.
ఒబామా అదే జరుగుతుంది ఇప్పుడు.
కానీ అదే ఒబామా ఇప్పుడు ట్రంప్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాడు.
అంటే అది ఆపర్చునిజం. అంటే అధికారంలో ఉంటే బిడెన్ కూడా చైనాతో టారిఫ్లు వద్దన్నట్లు అంటే అంత ఎంకరేజ్ చేయాలి.
అంతే.
కానీ ట్రంప్ గత టర్మ్లో ఫస్ట్ టర్మ్లో పెట్టిన టారిఫ్లు బిడెన్ అలాగే ఉంచాడు, అయ్యే మార్చలా.
రైట్.
అంటే అధికార అవకాశవాదం అనేది వీళ్ళందరిలో నడుస్తుంది, అది వేరే విషయం. కానీ తర్వాత అయితే ఏంటి ఇక్కడ ఓవరాల్గా ఏంటంటే హెచ్ తిరిగి కంపెనీలు తిరిగి ఇంటికి ఇండియాకి వెళ్ళిపోతే ఎవరికి నష్టం, అమెరికాకు ఉన్న ఉద్యోగాలు కూడా పోతాయి అసలు పోగా.
అవును అవును.
అందుకని ఏంటంటే ఇక్కడ జరుగుతుంది ఇది వ్యూహాత్మకం అని ఎందుకు చెబుతున్నానంటే అమెరికాకు కూడా నష్టాలు ఉన్నాయి దీనిలో. ట్రంప్ నిర్ణయాలతో మనకే కాదు నష్టాలు, ట్రంప్కి అమెరికాకి కూడా నష్టాలు ఉన్నాయి. కాబట్టి ఆ నష్టాలు ఆయన తెచ్చుకోడు కాబట్టి అది వినాశనం పాలు కాడు. కాబట్టి కాస్త హేతుబద్ధంగా ఆలోచించినా కానీ కనపడేది ఏంటంటే ఇది బెదిరింపే.
రైట్.
ఈ బెదిరింపును మనం డీల్ చేసే పద్ధతిలో డీల్ చేయాలి తప్పితే ఈ బెదిరింపుకు తలొగ్గి మన డైరీనో అగ్రికల్చర్లో వాళ్ళకి అప్పచెప్తే అంతకంటే న్యూక్లియర్ బాంబు దాడి లాంటిది అది భారతదేశం మీద.
రైట్ రైట్. అంటే మరి అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా మనం ద బృందం వెళ్ళి ఆల్రెడీ వెనక్కి వచ్చేసిందని. ఇప్పుడు ఆల్రెడీ ట్రంప్ ఈ ప్రకటన చేశాడు కాబట్టి దీని మీద ఏమైనా సమీక్షించమని అడిగే ఛాన్స్ ఏమైనా ఉంటుంది? ఇంకా టైం ఉంది కదా, అక్టోబర్ ఒకటి అంటే చాలా టైం ఉంది.
అంటే బతిలాడే టైం కాదు సార్ ఇది. బతిలాడే టైం కాదు, ఇలా బతిలాడబట్టే స్టెప్ బై స్టెప్ రెచ్చిపోతున్నాడు. ఏదో ఒక రూపంలో సిద్ధం అవటం కాదు, అలా ఉంచలేడు దాన్ని, అసలు అతను కూడా ఉంచలేడు, అతనికి కూడా ఇబ్బందే కదా.
అంటే మనం సిద్ధమైపోవాలి.
He cannot retain this like this.
అవును.
ఇలాగే స్టేటస్ కో కొనసాగితే అతనికి కూడా ఇబ్బందే, మనకి ఇబ్బంది, అతనికి కూడా ఇబ్బంది. కాబట్టి ఏంటంటే ఆల్రెడీ అతను అన్పాపులర్, మోడీకి ఎంతో కొంత తగ్గినా కానీ పాపులారిటీ ఎంతో కొంత ఉంది ఇక్కడ, ఇంకా తగ్గినా బాగా తగ్గినా.
రైట్.
అతను బాగా అన్పాపులర్, అతను అతను ఎక్కువ కాలం దీన్ని తట్టుకోలేడు జనాల్లో.
Right.
కాబట్టి ఏంటంటే అతను కూడా తగ్గాల్సి వస్తుంది. కాబట్టి మనం ఎదురుదాడి మొదలు పెట్టాల్సి, కరెక్ట్గా మనం కూడా కీలెరిగి వాత పెట్టాలన్నట్టు వాళ్ళ బలహీనత ఎక్కడ ఉందో చూసి మనం ఎదురుదాడి చేయాలి.
రైట్.